ఓకే.
హాయ్ అండి, welcome back to our channel foodie and travel by Battu. So ఈ రోజు వచ్చేసి మనం swarnagiri temple అయితే వెళ్తున్నామండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మనం కంప్లీట్గా swarnagiri temple, దాని డీటెయిల్స్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాము. సో వీడియో స్టార్ట్ చేద్దాము. దానికోసం మేము పొద్దున్నే లేసామండి, ఐదున్నర ఆ సమయానికి లేచి మా పనులన్నీ పూర్తి చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసే టైం మాకు లేదు కాబట్టి ఇలా మేము దోశలు వేసేసుకొని బాక్స్లో ప్యాక్ చేసేసుకున్నామండి. మాకు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక తొంభై ఐదు కిలోమీటర్ల దాకా చూపిస్తుందండి. మేమైతే మా జర్నీ స్టార్ట్ చేసేసాము. ఓఆర్ఆర్ మీదుగా అయితే వెళ్తున్నాము, ఎందుకంటే మనకి సిటీ లోపల నుంచి వెళ్తే ట్రాఫిక్ ఎక్కువ తగులుతుంది కదా. సో అందుకనేసి మేము ఓఆర్ఆర్ మీదుగా బీబీ నగర్ ఘట్కేసర్ ద్వారా వెళ్తుంటే మధ్యలో కూడా కొన్ని చిన్న చిన్న గుళ్ళు అయితే కనిపించాయండి. అలాగే ఇలా మట్టి రోడ్లలో కూడా మేము సాహసాలు అయితే చేసామన్నమాట. చూడొచ్చు రోడ్డు ఎలా ఉందో, మట్టి రోడ్డు, చిన్న చిన్న నేరో రోడ్లు. సో వాటి గుండా మేము మా ప్రయాణం అయితే సాగించాము. చూడొచ్చు చిన్నగా ఉందన్నమాట రోడ్డు. వాటి గుండా మేము ఘట్కేసర్ బీబీ నగర్ మీదుగా మేము swarnagiri temple దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట.
చాలా నేరోగా ఉంది అది.
మళ్ళీ మాకు మెయిన్ రోడ్ అయితే వచ్చేసింది. రోడ్డు దగ్గర కొద్దిగా మేము అక్కడ ఒక మంచి ప్లేస్ చూసుకొని బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగామండి. చూడొచ్చు చాలా బాగుందండి అక్కడ పరిసరాలు కూడా చూసుకోవచ్చు మీరు. మంచి ప్లేస్ ఒకటి చూసేసుకొని మేము అక్కడ కూర్చొని పొద్దున దోశలు వేసుకొచ్చుకున్నాక చక్కగా కూర్చొని ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ మేము మా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. మాకు ఇక్కడ నుంచి ఇంకొక గంట పదిహేను నిమిషాల దాకా ప్రయాణం ఉందన్నమాట. అందుకే మేము ఇక్కడ ఆగి మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. రోడ్డుకి ఇరువైపులా మీరు చూసుకోవచ్చు చెట్లు, చక్కగా చల్లగాలి, వాతావరణం కూడా మాకు సహకరించిందండి. చూడొచ్చు మనం పైనుంచి వ్యూ అనమాట ఇది టెంపుల్ది. ఇది వచ్చేసి మనకి యూటర్న్ తీసుకొని లెఫ్ట్లోనే మనకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. రోడ్ ఇలా ఉంది. ఇది వచ్చేసి పైకి ఉందండి, మధ్యలో మా బండి అయితే ఆగిపోయింది. సో దానికి కూడా ఒక సాహసమే మాది, ఈ బండిని పైకి ఎక్కించడం అనేది. ఇక్కడ నుంచి వ్యూ అయితే అదిరిపోయిందండి. ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఒక అర కిలోమీటర్ వరకు మట్టి రోడ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ కనబడుతుంది కదా, అర కిలోమీటర్ దూరం మనకి మట్టి రోడ్డు గుండగా మనం ప్రయాణించాలి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మేము బండి మీద వెళ్ళాం కదా, కొద్ది ముందుకెళ్తే మనకి బైక్ పార్కింగ్ ఉంది. సో అక్కడ మనం బైక్ పార్క్ చేసేసి ఇరవై రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. అక్కడ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ ఉంది, కానీ మనం ఇక్కడ మెయిన్ ద్వారం నుంచి లోపలికి అయితే వెళ్దాము.
లోపలికి వెళ్తే ఇరువైపులా చూసుకుంటే అండి మనకి చెప్పులు పెట్టుకోవడానికి, లగేజ్కి, అలాగే నడక మార్గానికి సులువుగా ఉండేలా షెల్టర్లు అయితే కట్టారండి. అలాగే మనం అలిసిపోతే కూర్చోడానికి ఇలా బెంచ్ల్లా కూడా ఉన్నాయన్నమాట అక్కడక్కడ, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి గుడి గుడి అయితే కనపడుతుంది కదా, కనిపిస్తున్నదే మనకి గుడి అండి. సో ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కనపడుతున్నవి వచ్చేసి మెట్లండి. మెట్లకి కొద్దిగా ముందుగా మనం చూసుకుంటే బ్రహ్మరథం అయితే దర్శనమిస్తుంది మనకి. ముందు ఆ బ్రహ్మరథాన్ని దర్శించుకొని మనం ముందుకెళ్దాం. ఇది వచ్చేసి బ్రహ్మరథం అండి. మెట్లకి ముందుగా మనం చూసుకుంటే శ్రీవారి పాదాలు అయితే కనపడుతున్నాయి కదా, ఇది దగ్గర దగ్గర పడ పది అడుగులు అయితే ఉంటుందండి. దీన్ని దర్శించుకొని మనం మెట్ల మార్గంగా అయితే గుడికి వెళ్దాము. దీని వెనకాల కనపడుతున్నాయి కదా, ఇవే నూట ఎనిమిది మెట్లండి. మెట్లు ఎక్కుతుండగా మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో చక్కగా డిజైన్ చేసి క్లాత్తో కుట్టిన హ్యాంగింగ్స్ అయితే పెట్టారండి, చాలా బాగున్నాయి. అలాగే మెట్లు ఎక్కుతుంటే మనకి పైన చూసుకున్నారా శ్రీవారి నామాలు అయితే ఉన్నాయి. అలాగే ఎడం వైపులా చూసుకుంటే శ్రీవారి దశావతారాలు అయితే పాలరాతితో చెక్కిన దశావతారాలు మనం చూసుకోవచ్చు. అలాగే చక్కగా గ్రీనరీ అన్ని చెట్లు అయితే పెట్టారండి. ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసాము మెట్ల దారిగా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎదురుగా కనపడుతున్నది వచ్చేసి మెయిన్ టెంపుల్ అండి. మనకి ఈ temple sixth March two thousand twenty ఫోర్లో మనకి దర్శనార్థం ఓపెన్ అయిందనమాట. కనిపిస్తున్నది వచ్చేసి గజస్తంభం. ఇది మెయిన్ టెంపుల్. ఇదే మన మెట్ల మార్గం. పక్కనే కాలు కడుక్కోవడానికి అలాగే ఒక ఫౌంటైన్ లాగా కూడా ఉంది. ఇదైతే ఇంకా స్టార్ట్ అయినట్టుగా లేదు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది. చుట్టూతలా చూసుకోవచ్చు మీరు, పిల్లర్స్ లాగా కనపడుతున్నాయి కదా, అది వచ్చేసి కాలు కడుక్కోవడానికి పెట్టారు. ఇదంతా మన గుడి ప్రాంగణం చూసుకోవచ్చు. పూర్తిగా మన గుడి మొత్తం, గుడి ప్రాంగణం అంతా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనకి గుడి లోపలికి, మెయిన్ గుడి లోపలికి ఫోన్ అలౌడ్ లేదండి, అందుకే లోపల వీడియోస్ అయితే ఏం లేవు. ఈ మెయిన్ గుడిలో గర్భగుడిలో చూసుకుంటే అండి మనకి స్వర్ణమూర్తి swarnagiri venkateswara swamy అయితే దర్శనమిస్తారండి. స్వామివారు పదహారు అడుగుల ఎత్తు అయితే ఉంటారు. అలాగే స్వామివారి పాదాల కింద చూసుకుంటే నూట ఎనిమిది ఆలయాలు, విష్ణుమూర్తి ఆలయాల నుంచి సేకరించిన మట్టి అలాగే నీరు పేర్చి దాని మీద స్వామివారిని అయితే ప్రతిష్ఠించారు. స్వామివారికి ఇరువైపులా చూసుకుంటే ఒకవైపు పద్మావతి అమ్మవారు, అలాగే ఇంకొక వైపు మనకి ఆండాళ్ అమ్మవారు అయితే దర్శనం. గుళ్ళోంచి బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఎదురుగా చూసుకుంటే శ్రీవారి సేవ కోసం టికెట్లు, అలాగే సెల్ ఫోన్ డిపాజిట్ల కౌంటర్ అయితే ఉందండి. ఎదురుగా చూసుకుంటే మనకి బ్రహ్మరథం కూడా కనపడుతుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ గుడి పక్కకే ఉందండి బ్రహ్మరథము. గుడికి మనం దక్షిణం వైపు వస్తే మనకి ఇక్కడ ఒక పెద్ద మండపం అయితే కనపడుతుందండి. ఇది వచ్చేసి శ్రీబా శ్రీవారి వైభవోత్సవ మండపం అండి. ఒకటేసారి దగ్గర దగ్గర వెయ్యి మంది కూర్చొని శ్రీవారి కళ్యాణాన్ని అయితే తిలకించవచ్చు. ఇది చూసుకుంటే ఈ రకం కట్టడాలు మనం రాజస్థాన్లో చూసుకోవచ్చండి. చాలా అద్భుతంగా అయితే ఉంది కట్టడం అనేది. ఆ డిజైన్ చూడొచ్చు. ఈ పైన కూడా మనకి డిజైన్ వచ్చేసి మనకి పెయింటింగ్ అయితే కాదండి, అది రాళ్లతో డిజైన్ చేశారు. చూడండి, ఇది పెయింటింగ్ అయితే కాదండి, ఇది స్టోన్తో అలాగే డిజైన్ చేసి పెట్టింది, పెయింటింగ్ అయితే కాదు. గుడి వెనక వైపుగా అయితే వచ్చేసానండి. ఇక్కడ ఒక చిన్న గుడి, అలాగే పక్కన చూసుకుంటే చిన్న పార్క్ లాగా పెట్టేసి ఏనుగు, ఏనుగు పిల్ల, అలాగే ఆవు దూడలను అయితే చక్కగా రియలిస్టిక్గా, అంటే నిజంగా ఆవును చూస్తున్నట్టుగా ఏనుగు చూస్తున్నట్టుగా నిర్మాణం అయితే చేశారండి. చాలా అద్భుతంగా ఉంది. మండపాన్ని మనం చూడొచ్చండి దూరం నుంచి, ఎంత అద్భుతంగా ఉందో. పైన మనం చూసుకుంటే మనకి శ్రీవారి నామాలు అయితే దర్శనమిస్తాయండి. ఇది వచ్చేసి మాడవీధి అండి. మాడవీధిలో మనకి హనుమంత స్వామి అయితే దర్శనమిస్తారు. నూట ఇరవై అడుగుల ఏక శిలా విగ్రహం అండి ఈ కట్టడం అనేది. ఇది ఐదు సంవత్సరాల సమయం అయితే పట్టింది. ప్రపంచంలో మనం ఈ భంగిమలో అయితే స్వామిని ఇక్కడే దర్శించుకోవచ్చు. కొంచెం పక్కకు వస్తే మనకి గరుడ వాహనుడు అయితే దర్శనమిస్తాడండి. మాడవీధి నుంచి ఇటువైపుగా వెళ్తే అండి మనము కోనేరులు అంటే జలనారాయణ రూపాన్ని అయితే మనం దర్శించుకోవచ్చు. ఇది వచ్చేసి రెండోదండి. ఒకటి వచ్చేసి మనకి నేపాల్లో అయితే ఉంది. ఇది వచ్చేసి రెండోదండి జలనారాయణ స్వరూపం.
కింద మనకు కోనేరు కనపడుతుంది కదండి, అక్కడే మనం ఆ స్వామిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే స్వామివారు ఆకాశాన్ని చూస్తున్నట్టుగా మనకు దర్శనం అయితే ఇస్తారండి. ఈ విగ్రహం బరువు వచ్చేసి రెండు వేల ఐదు వందల కిలోలు. పైకైతే వచ్చేసామండి స్వామివారిని పైనుంచి మనం దర్శించుకోవడానికి. చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. ఆ వాటర్ కూడా చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయి. అలాగే నాలుగు వైపులా మీరు చూడొచ్చు చిన్న చిన్న ఫౌంటైన్స్ లాగా కూడా పెట్టారు. చుట్టూ చూడండి నాలుగు వైపులా మనకి నాలుగు వేద మండపాలు అయితే కనపడతాయి మనకు. అక్కడ స్వామివారికి నాలుగు వైపులా ఉన్నాయి. చుట్టూ చూడండి ఎంత అద్భుతంగా చక్కగా నిర్మాణం అయితే జరిగిందో. ఇవన్నీ గోపురాలండి. నాలుగు వైపులా మనకి నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. మేము మధ్యాహ్న సమయం అయ్యేసరికి జనాలు కొద్దిగా తక్కువగానే ఉన్నారు కాబట్టి స్వామివారిని ప్రశాంతంగా మేము దర్శించుకోవడం అయితే జరిగింది. చూడొచ్చు ఎంత అద్భుతంగా చక్కగా నిర్మాణం అయితే ఉందో.
స్వామివారిని దర్శించుకొని ఇలా బయటికి రాగానే ఇదంతా వ్యూ అండి మన గుళ్ళోంచి బయటికి. ఇదంతా మాడవీధండి. ఇక్కడ మనం హనుమంతుడిని అయితే దర్శించుకోవచ్చు. ఇదంతా మాడవీధి కిందికి వస్తుంది. ఇదిగోండి హనుమంతుడు. దీని పక్కనే మనం చూసుకుంటే జేగంట అయితే మనకు కనపడుతుందండి. ఇక్కడ చూసుకుంటే మనం జేగంటకి నాలుగు వైపులా సింగిల్ స్టోన్ పిల్లర్స్ అయితే ఉందండి సపోర్ట్ కోసం జేగంటకి. ఈ జేగంట బరువు చూసుకుంటే మనకి పదిహేను వందల కిలోలండి. దీన్ని ఒక్కసారి మోగిస్తే మనకి మూడు నిమిషాల వరకు దాని ధ్వని తరంగాలు ప్రతిధ్వనిస్తాయి. దర్శనం అయితే అయిపోయిందండి. మేము ఇలా వచ్చేసి అలా కూర్చున్నాం కాసేపు. అలాగే శ్రీవారి అన్నప్రసాదాల కార్యక్రమం కూడా ఉందండి, దానికైతే మేము వెళ్తున్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సహస్ర దీపాలంకరణ మండపం కూడా ఉందండి. ఇప్పుడైతే ఓపెన్ లేదు. ఈ మండపం ఉంది కదండి, ఆ మండపం లోపల నుంచి మేమైతే వెనక వైపుగా అయితే వచ్చేసాము. ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది కనిపిస్తుంది కదండి, అది వచ్చి అక్కడ వచ్చేసి శ్రీవారి అన్నప్రసాదాల కార్యక్రమం అయితే జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి మనం భోజనం అయితే చేద్దాం. వెనక పక్కగా మనం చూసుకుంటే అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుగా ఉందండి. మేము ఇలా లైన్లో అయితే నుంచున్నాము. స్టీల్ ప్లేట్లు అయితే ఉన్నాయండి. మేము ప్లేట్ తీసుకొని లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ వచ్చేసి ఒక స్వీట్, పచ్చడి, ఒక mixed vegetable curry, white rice, sambar అయితే ఇచ్చారు. ఇక్కడ స్పెషల్గా ఏంటంటే ఉప్మా కూడా ఉందండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుందండి. సో మనం బయటకు వచ్చాక రైట్ సైడ్లో కనపడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి స్నానఘట్టాలు, ఇంకా కళ్యాణ మండపాలు ఇంకా నిర్మాణంలో ఉన్నాయండి. దీంతో మన దర్శనం అయితే పూర్తయింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. మనం భువనగిరి ఫోర్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. చాలా అడ్వెంచరస్గా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా మన నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి.